ఇంకోసారి చెప్దాం గట్టిగా. ఈ రోజు మన హృదయాలన్నీ దేవుడు చూస్తున్నాడండి. హల్లెలూయా. మన హృదయంలో బాధ అంతా దేవుడు చూస్తున్నాడండి. మనకున్న కష్టమంతా దేవుడు చూస్తున్నాడండి. నీ పక్క వాళ్ళకి తెలియకపోవచ్చు నీ బాధ, నీ పక్క వాళ్ళకి తెలియకపోవచ్చు నీ కష్టం, నీ పక్క వాళ్ళకి తెలియకపోవచ్చు నీ వేదన, నీ పక్క వాళ్ళకి తెలియకపోవచ్చు నీ రోగము, నీ పక్క వాళ్ళకి తెలియకపోవచ్చు నీ నొప్పి, నీ పక్క వాళ్ళకి తెలియకపోవచ్చు నీ కన్నీరు. కానీ ఎవరు చూస్తా ఉన్నారు రోజు? నా దేవుడు చూస్తా ఉన్నాడండి. హల్లెలూయా. సమూయేలుతో దేవుడు అదే మాట్లాడుతా ఉన్నాడు. సమూయేలు, సమూయేలు, మనుషులు పైన పని చూస్తారు, నేను ఒక్కడిని అంతరంగం చూస్తున్నా అని చెప్పేసి అంటా ఉన్నాడండి. తనకున్నటువంటి కుమారులందరినీ ఆ యెషయా ఏం చేసిండు తెలుసా? ముందు చూపించిండు. ఒక్కొక్కడు ఎట్లా తెలుసా? ఒక్కొక్కడు ఎట్లా ఎట్లా తెలుసా? ఇట్లా పిడికిలి బిగించి గోడ గుద్దితే ఒక్క దెబ్బ గోడ పచ్చలు పచ్చలు అయిపోతుంది. అంత బలంగా ఉన్నారు. హల్లెలూయా. గట్టిగా ఉన్నారు, కండబట్టున్నారు కదా. వాళ్ళందరినీ ఏం చేసిండు? తన తండ్రి సమూయేలు దగ్గర తీసుకొస్తే ఏ ఒక్కరు కూడా దేవుడికి ఇష్టమై ఇష్టమైతే లేదంట. ఏ ఒక్కరు కూడా ఆ బలాటిలో ఆ బలము దేవునికి నచ్చలేదంట. ఆ కండ బలము, ఆ గుండె బలము దేవునికి ఆహా ఇష్టం లేదు కదా. ఎవరు కూడా వారి అభిషేకం పొందడానికి, సింహాసనం పైన కూర్చోడానికి ఎవరికి కూడా అధికారం లేదు. మామూలుగా మనం మనం అనుకుందాం, నిర్ణయించుకుందాం. ఒక రాజుకు కావలసినటువంటి మొట్టమొదటి లక్షణం ఏందో తెలుసా? కండ బలం ఉండాలా, గుండె బలం ఉండాలా? అవునా? హల్లెలూయా. అవునా కదా? ఎందుకు ఆ కాలంలో ఒక రాజు కండబలం గుండె బలం ఎందుకంటే శత్రు సైన్యాలు ఏం చేయాలి కదా? సైనికులు రాకపోయినా సరే ఈ రాజు ఏం చేయాలి? యుద్ధం చేయాలా? యుద్ధం చేయాలంటే కండబలం గుండె బలం కావాలా వద్దా కదా? మరి కండబలం గుండె బలం కలిగినటువంటి వ్యక్తులు ఆ సింహాసనం మీద కూర్చోడానికి అర్హులు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ బలాలను చూస్తలేడు, ఆ కండ బలం చూస్తలేడు, ఆ గుండె బలం చూస్తలేడు కదా. హృదయాలు చూస్తా ఉన్నాడు, హృదయాలు చూస్తా ఉన్నాడు, హృదయాలు చూస్తా ఉన్నాడు కదా. సమూయేలుకు అర్థమైతలేదు, సమూయేలుకు అర్థమైతే అరే దేవుడు ఏమో నన్ను పంపించింది ఎందుకు ఇక్కడికి? ఆయన కొడుకుల్లో ఒక కొడుకుని అభిషేకించిపో అని చెప్పేసి పంపిస్తే ఇక్కడ ఏడు మంది కుమారులు కనిపించింది, కానీ ఎవరూ కూడా అభిషేకం పొందడానికి అర్హత లేదని చెప్పేసి కదా అనుకుంటున్నాడు. సమూయేలు అంటున్నాడు, అయ్యా అయ్యా ఇంటి యజమాని, ఇంతే మంది ఉన్నారా నీ కొడుకులు, ఇంకెవరైనా ఉన్నారా? హల్లెలూయా. ఇంతే మంది ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారా అని చెప్పేసి అంటే అప్పుడు అంటాడు, అయ్యా కడసారి ఒక కుమారుడు ఉన్నాడయ్యా. హల్లెలూయా. కడసారి ఒక కుమారుడు ఉన్నాడు, చిన్న కొడుకు ఉన్నాడు, ఏడివాడు అని చెప్పేసి అంట. వాడు ఎక్కడ ఉన్నాడు తెలుసా? అడవిలో గొర్రెలు కాస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? అడవిలో గొర్రెలు కాస్తున్నాడు అయ్యా. పిలిపించు వెంటనే, పిలిపించు వెంటనే. ఈ ఏడు మంది మీద నా మనసు ఒప్పుకోవట్లేదే, ఇక్కడ ఉన్నటువంటి కుమారుల మీద అభిషేకిద్దామంటే, రాజుగా అభిషేకిద్దామంటే, సేవకుడిగా అభిషేకిద్దామంటే, ఈ ఇశ్రాయేలు ప్రజలందరి చేతులు పెడతామంటే నా మనసు, పరిశుద్ధాత్మ మనసు కలవడం లేదు. పిలుచు నీ కొడుకుని ఎక్కడున్నాడు అని చెప్పేస్తానంటే వాడు గొర్రెలు కాసుకుంటాడయ్యా, వాడు గొర్రెల కాపరయ్యా, వానికి రాజుగా ఉండాల్సిన అర్హత ఏమీ లేదయ్యా, ఇగో వీలేనయ్యా, కండబట్టున్నారయ్యా అని చెప్పేసి యేసయ్య అంటా ఉన్నాడు. హల్లెలూయా. కదా సమూయేలుకి ఆయన బలం చూపిస్తా ఉన్నాడు, ఆయన గుండె చూపిస్తా ఉన్నాడు, వాళ్ళ ఆయుధాలు చూపిస్తా ఉన్నాడు, వాళ్ళ కొడుకుల యొక్క గొప్పతనం చెప్తా ఉన్నాడు. నా కొడుకు ఇగో ఈట విసిరిందా ఖచ్చితంగా శత్రువు గుండెలు దూరాల్సిందే, నా కొడుకు బాణం వేసిందా ఖచ్చితంగా శత్రువు సావాల్సిందే అని చెప్పేసి యెషయా భక్త యెషయా ఏం చేస్తుంది తెలుసా? తన కొడుకు కోసం గొప్ప చెప్తా ఉన్నాడు. సమూయేలు ఏమంటాడు? లేదు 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 లేదు, ఖచ్చితంగా నీ కడసారి బిడ్డ ఖచ్చితంగా పిలిపించు, ఖచ్చితంగా పిలిపించు. ఇక్కడ ఉన్నటువంటి కుమారుల మీద నా దేవుని ఆత్మ లేదయ్యా, ఇక్కడ ఉన్న కుమారుని నా దేవుడు కోరుకోవడం లేదు, ఖచ్చితంగా పిలిపించు, నేను ఇక్కడే ఉంటాను నీ కొడుకు వచ్చేంత వరకు అని చెప్పేసి అనగానే కబురు పోయింది. ఎవరికి? ఎవరికి చెప్పాలి? దావీదుకు కబురు పోయిందండి. ఒరే దావీదు, ఒరే దావీదు, నీ కోసం ఎవరో వచ్చారంటారా? బహుశా ఇలా చెప్పి ఉండవచ్చు, అక్కడ ఏం రాయబడి లేదు కదా. గొర్రెలు కాస్తూ ఉండవచ్చు కదా, దావీదు గొర్రెలు కాసుకుంటూ కదా, ఆ గొర్రెలు చూసుకుంటూ పాటలు పాడుకుంటూ దేవుని స్తుతిస్తూ దేవుని మహిమపరుస్తున్న సమయంలో ఎవరైనా ఒక వ్యక్తి వెళ్ళి అని ఉండవచ్చు, ఒరే దావీదు, ఒరే దావీదు, నీ కోసము ఒక ప్రవక్త పిలుస్తున్నాడు రా. ఎంత అద్భుతం అండి, హల్లెలూయా. అద్భుతమా కాదా? కదా. ఇప్పుడు సీఎం, ఒక సీఎం ఉన్నాడు, ఒక సీఎం వచ్చి మా ఏరియాకి వచ్చి, అరే ఇంతమంది కానీ పాలన లేడురా అని రమ్మని పోరని చెప్పేసి, అరే నీ కోసం సీఎం వచ్చిండు రే, అరే సీఎం పిలుస్తున్నాడు అంటే ఎట్లుంటది ఒకసారి మనం ఊహించుకోండి. అరే నా కోసం సీఎమా, ఆయన ముక్కు తెలియదు మొహం తెలియదు నాకు కదా, నేనెవరు ఆయన తెలియదు, ఆయన నేను నా కోసం సీఎం వచ్చింది అని చెప్పేసి ఎదిరికి అంతే సమం అంతేమా. దావీదు కూడా దావీదు పిలుస్తావు, దావీదు నీ కోసం సమూయేలు ప్రవక్త వచ్చిండురా. అప్పటి వరకు సమూయేలు దావీదు ముఖాముఖిగా చూసుకున్నట్టుగా లేదు. సమూయేలు ఎవరో దావీదుకు తెలియదు, దావీదు ఎవరో సమూయేలుకు తెలియదు. చూడు దేవుని నడిపి ఎట్లుందో. ఒక్కొక్కసారి మనం కూడా సమస్యలు సందర్భాలు వస్తుంటాయి, మనకు తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనమే ప్రార్థన చేస్తూ ఉంటాం. మనకు తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనమే దేవుని సువార్త చెప్తా ఉంటాం. మనకు తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం భయపడకు బిడ్డ అని చెప్పేసి అంటా ఉంటాం. మనం తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం కాదులే దేవుడు నన్ను కార్యం చేస్తాడని చెప్పేసి అంటా ఉంటాం. హల్లెలూయా. ఒక్కోసారి దేవుడు అట్లా లింక్ చేస్తా ఉంటాడు. దేవుడు దావీదేమో గొర్రెలు కాసుకుంటాం. ఈ సమయాలు కూడా కదా డౌట్ గానే ఉన్నది, సమయాలు కూడా డౌట్ గానే ఉన్నది, పిలిపించు అయ్యా అని చెప్పేసి అంటే కనుక దావీదు ఏం చేసిండు, ఆ గొర్రెలని ఊరికనే వదిలేసి రాలే. హల్లెలూయా.
ఆ దావీదు గొర్రెలు ఊరికే వదిలేసి రాకుండా ఏం చేసి తెలుసా? ఒక వ్యక్తికి అప్పచెప్పి వచ్చిండు. హల్లెలూయా కదా. తన యొక్క పనిని వేరే వాళ్ళకి అప్పచెప్పి వచ్చిండు. అయ్యా నేను వచ్చిన వారి గొర్రెలు నువ్వు కాచుకో. చూడండి ఎంత మంచి మనసు. ఓ సందర్భంలో మనం ఏం చేస్తున్నాం? ఏదైనా పని చేస్తున్నాం అనుకో, బట్టలు ఉతుకుతున్నాం, గిన్నెలు కడుతున్నాం, ఏదో చేస్తున్నాం, సంథింగ్ ఏదో చేస్తున్నాం. వెంటనే మీ అమ్మ పిలిచిన రాగానే ఏం చేస్తాం? ఆ గిన్నెలానే వేస్తాం, ఆ బట్టలానే వేస్తాం కదా, ఆ పని అంతా ఆనే వదిలేస్తాం. ఏం చేస్తామో వదిలేసి వస్తాం. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమవుతుంది? పొయ్యి మీద పాలని, అరే ఏమైందా పొయ్యి మీద పాలని బంద్ చేసి రాలేవారా, ఎవరికైనా చెప్పి రాలేవారంటే నువ్వు పిలిచినావు నేను వచ్చినా, హల్లెలూయా, నువ్వు రమ్మన్నావు నేను వచ్చినా అని చెప్పేసి మామూలుగా మనం ఇట్లా చేస్తాం. కానీ దావీదు ఏం చేసింది తెలుసా? ఆ గొర్రెలు ఏం చేసింది తెలుసా? వేరే యజమానికి తన కాపరికి అప్పచెప్పి వచ్చిందంట. హల్లెలూయా కదా. అప్పచెప్పి కదా అప్పచెప్పి దావీదు నడుచుకుంటూ వస్తున్నాడండి. దావీదు నడుచుకుంటూ వస్తున్నాడు. ఆ యెషయా ఇల్లు కొంచెం ఇక దగ్గర దగ్గర రాబోతున్నాడు. ఇక దగ్గర దగ్గర రాబోతా ఉంటే దేవుని ఆత్మ సమూయేలుతో మాట్లాడుతా ఉంది. హల్లెలూయా. సమూయేలు, సమూయేలు, నేను కోరుకున్న కుమారుడు అదిగో. హల్లెలూయా. నేను కోరుకున్నటువంటి బిడ్డ, నేను అభిషేకించాలని తలచినటువంటి బిడ్డ, నేను ఇష్టపడ్డ బిడ్డ అదిగో వస్తున్నాడు. నువ్వు ఆలస్యం చేయకు, వెంటనే అభిషేకించు. హల్లెలూయా. చప్పట్లు కొడదామా గట్టిగా ఒకసారి, చప్పట్లు కొడదామా? హల్లెలూయా కదా. దావీదు గురించి సమూయేలుకు దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. దావీదు గురించి సమూయేలుతో దేవుడు ఆత్మ ద్వారా మాట్లాడుతా ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? సమూయేలు, దావీదు చూడంగానే దేవుని మనసు ఇట్లా ఉప్పగిపోయి ఉంటది. నువ్వు వెంటనే ఆలస్యం చేయకు, వచ్చిన వంటి బిడ్డ నేను కోరుకున్న బిడ్డ. ఏమైనా బలంగా ఉన్నాడా? దృఢంగా ఉన్నాడా? అన్నలాగా కండ బలం ఉందా? అన్నలాగా గుండె బలం ఉందా? అన్నలాగా ఏడు కూడా బలాఢ్యుడు కాదు అండి. కానీ అన్నలతో పోల్చుకుంటే దేవునికి ఈయన ఎందుకు నచ్చిందో తెలుసా? దేవుడు ఈయన హృదయానుసారుడు కాబట్టి. హల్లెలూయా. ఈయన హృదయంలో ఎవరున్నారు? దేవునికి స్థానం ఉన్నదండి. ఈయన హృదయంలో దేవుని ప్రార్థన ఉన్నదండి. ఈయన హృదయంలో దేవుని కదా విశ్వాసం ఉన్నదండి. ఆ విశ్వాసము, ఆ యొక్క ప్రార్థన ఎవరు చూసారు? వాళ్ళ అన్న చూడలే. గమనించండి, వాళ్ళ అన్న చూడలేడు. కడుపులో కనుక్కున్నటువంటి తండ్రి కూడా చూడలేడు, తండ్రి కూడా చూడలేడు. ఎవరు చూసా తెలుసా? నా దేవాది దేవుడు చూసిండండి. హల్లెలూయా. దేవాది దేవుడు చూసిండండి. వెంటనే వెంటనే సమూయేలుతో స్వరంతో మాట్లాడే దేవుడు, నువ్వు వెంటనే ఏం చేస్తావు? అభిషేకించు, అభిషేకించు, రాజుగా అభిషేకించు. నేను కోరుకున్నటువంటి ప్రియ కుమారుడు దావీదు. హల్లెలూయా.